ఇది పూస్ మహినతో పవిత్ర మహినగా భావించుకో భారతకే జంగుబాయి జాగతిగా మంత ఫుల్లి కాచర్ మంతకి డువ్వల్త జాగ మంత రాయల్ కోరి మంత అగగర్ మావ పేన్ మంత.
నేను రోజు దిగలావి కేవాల్ పేన్ కొంతతే జంగుబాయిను పెర్సపేనిను చాలా నేను పవిత్రతే మందన.
పూస్ మహినదిగా నేడు నేను మావా బద్రీతి తాకన నేను బద్రి వదనగ సొందన మెంజి మావా పేన్ యాదితాన్ మా మావా పేన్.
సమాజ్ నగనే మావ భారతదేశం నగనే ఆదివాసి తెత్తిస్ కోటి పేరు నమ దేవగన్నూరు రాజలి రాందటు.
నా పరుల ఆత్రం పరశురాం చించుగట్ రాయ్ సెంటర్ సారిమడిన భారతకే సందిర్కున్న రామ్ రామ్ అంతా ఉంది నమకు విచారికేనా పూస్ మైనదిక నేకి బారి పియానా ఆ నేకి తోడ వాయ్వల్ బతలమంత సొన్వల్ బతలమంత ఉంది విచారకి ఇవ్వలమంత. భారతಗೆ ಪಹಲೆ తల నమకు ఇది పూస్ మహినతో పవిత్ర మహినగా భావించుకో మమకు సందిరు ఉంది నేకి నియత్నే తాకనింజరు నావ విచారమంతా. భారతకే జంగుబాయి జాగ్రత్తగా మంత పుల్లి కాచరమంత ఇక డువ్వల్త జాగమంత గొన్ మళ్ళా బెరనికి రాయల్ కోరి మంత అగగర్ మావ పేన్ మంత ఈయన కహి జాగా బెరనికి వతన్కు మంత వాతన్కున బెరనికి మాలాసి పేన్కు మంత బతి నమకు పేన్కును పెరగేచారు మంతాడు. అదన్ లాసి మాకు సంకట జాస్త వాసరమంత సంకట సొందనతే బెరనికి హరేక మైనల్ నేకి నియత్న మందన రోజు రోత్రపో కల్ మనవా కుసిరి మనవా సవి మనవా మేస్ మనవా బతాయి మనవా చప్పులు కిసలవక మందన ఇజర్ నావ సందిర్కును రామ్ రామ్ కిసి బెహచర్ మంతోన్. భారతకే మావా సమాజ్ బొమ్మి బస్కే పుడతా అస్కెన్ పుడతా అందు బతి తేను బోరే ఖరాబ్ కియూర్ మా మమ్మ ఖరాబ్ కింతట్ మా మమ్మకే బెరనికి లాస్ ఆసర్ దాంతట. అదన్ లాసి హరేక మాన్యాల్ హరేక మావ జాతితోర్ ఉంది ఆసికొన్ ఇది మహినతో నమకు బాన్ చొకటి మతకే హాన్ మావా చొకటాయార్ ఇంజర్ మీకు సందిర్కి నావా దాపటం రామ్ రామ్ కేసర్ మంతోన్. ఈ సమాజన ఉనికి రోజు రోజుకు దిగజారు మంత అన ఆయవకన బెరనికి మావ నేకి నియతను కాపాడవలంది బాధ్యత హరేక వరుణ్ పురమంత నన్ను వినంతి కేసర్ మంతోన్. భారతకే ఈ సమాజం పహలన్ పుడత బతి నేడు గరీబ్ ఆసరమంత గరీబ్ బాన్ ఆసరమంత ఇతే నేడు కాండ్రి మొత్తం ఖరాబ్ ఆసరమంతారు ఆ ఊరు కాండ్రి ఖరాబ్ అయ్యవా ఇతే కంపల్సరీ హరేక మాన్యాల్ ఇంకే ఈకనే యాపలు కూడా కరు ఏ ఇంకే ఇది యశవంత్ కూడా మంత హానే నాటే కమ్సే కమ్ ఏడు ఆరు సార్లు దీక్ష వాటంతారు. మమ్మగిరే మా రాయ్ సెంటర్ పరిస్థితి మంత అన్నారు. హానే ఆతా సోడిసికొని బెరనికి జంగు లింగున దీక్ష వాడితే మున్నగిరి మావ చొకటాయని నన్ను వేచి ఇది అవకాశం సీతకాడికి సందిర్కున్నాను రామ్ రామ్ కేసర్ మంతో.
మావా కేబీ కాలనీ నన్న ఇగే మా చుంచుఘాట్ నేడు మా సార్మేడి సార్మేడి షాప్ మగ నేను ఉపమేడి నమంతో. నేడు లెలెన్ తోస్తా బరోబర్. నేను లెలెన్ తోస్తా ఇట్టకే కొన్ని రంది అనే పాటు రోన్ రచ సంధి కిసి కపడి ముపడి సంధి చక్కేసి నేను రోజు దిగలావికే వాళ్ళు పేన్కొంటతే తీసి జంగుబాయిను పెర్సపేను తానా నేను పవిత్రతే మందన ఇంజరే మా మంత. నేడు ఆంగుడి సత్యగిరి చపుల్క్ సెల్లే బతంగ సెల్వ తానా పవిత్రతే మనవాల్. ఇంకే నంతే నిదాన్ సవితినొన్ బగన్ వేరునొన్ ఇది మహినా పూర మహినా నన్ను సొత్తకే బగ బోర్తగ ఏరుండన సత్తే రోతాయి వాసి ఏరుండన ఇచ్చరు వేలు నమ్మ పద్ధతితే నావ విహాంతో సందిర్ నమ్తో మందన సందిరింజరే నావ కోరుకుంటారు మంతో చొకోట్ కియానా పేంద సేవ మా ఆదాట్ ఆదివాసి అస్కెటేన్ చొకోట్ కియానందే ముగిసింది.
రామ్ రామ్. నావా నార్ చిట్టల్ బోరి, నేడు తొడసం గంగారాం. నేను బారీతకే చుంచుఘాటున్ రూపో నేను సాడ్మేడి మంతోర్, నేను కుప్పమేడి మంతోర్. నేను ఇది ఈ టైం నాగా మమోట్ నేడు వాతం నేను కార్యక్రమం నాగా నేను బారీతకే మావా ఇది మహినా బారీతకే ఇది మహినా బద్దితకే పూస్ మహినాన్ పూస్ మహినాద్గా నేడు నేను మావా బద్రేతి తాకన నేను బద్రి వద్నగ సొందన మెంజి మావా పేన్ యాదితా మావా పేన్కున్ చొకోట్ కియాన ఇత మావా ఉంది వినంతి కీవల్ మంత. నేను మంత మహగా నేను కరుం అక్కె మంత పెండూరు అడ మారుతి నేను గంగా ఏర్ ఇక్కే మంత పులి కశ్చార్. నేడు మావా పేన్కున్ కియాన ఇతకి మమ్మోట్ బాన్ మావా కో మావా జీవసాటి నేను కోర్సి మావా మావా వినంతి కీసి పేందున్ మావా బతలాందు ఇతే దారి బేలియో బతలోయ్ నారేలోయ్ నేండోయ్ సాకురోయ్ నేను తానా బతల్ నేకిత బాతడ్ నో నేకి తుంగన మరట్ మట్ ఆదివాసీ అందట్ నమోట్ నేను పేందున్ కీతకెన్ తాన్ మరుంగ్బాక్ కియానా ఇన్వల్ నావ కోరంజి మంత. నేను బారీతికే మావేర్ ఇంకెడేర్ కాండిర్ బతల్ కీసేర్ మంతేర్ ఇతకే మావేర్ కాండిర్ చుట్కే సొడిసేర్ మంతేర్ బాన్ ఇతకే మావా జర గలత్ నగ సొంజర్ మంతేర్ కాండిర్ ఎడిక్ జరసి ఆ సొన్వాక్ నావా వినంతి కీసి బారీతకే గోష్టి కేంచి డగుగ్న విచార్తే కేంచి తాకనీర్తే ఊర చొకోటాయర్ ఇన్వాల్ నావాకి కోరంజి.
జై సేవా, సందీక్ రామ్ రామ్. మావనార్ చించుఘాట్, నా పురోల్ రాజు పటేల్. బతలితకిత పుష్యమాసం నగా మావ బయటగురు పవిత్రమైన దినము. సమాజ్ నగనే మావ భారతదేశం నగనే ఆదివాసీ మూలలకు బతురీతి మావ సంది తెత్తిస్ కోటి పేను నమ దేవగన్నూరు రాజలి రాందటు. అదే నాసి ఇది పవిత్రమైన పూసం మాసం అందు. భారతీయ తెనుకు కఠినమైన మాకు ఘోరమైన కీతికెన్ మాకు జంగుబాయి రాయితడాయి మన పెర్సా పేన్ కాయి, మళ్ళా రాయల్ కోరియా ఆయి, పులి కాశ్చర్త కాయి, జంగుబాయి సంధి ఆల్ మామ పేన్కు ఇంకా మాకు కడతాస్తి చూడవల్లి కవే అవే కునికి నమ్మకు చూడవల్లి మాకు మాకు అవే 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 మాకు సితుర్సి అవి సితుర్సితకే నమ్మకు చొకట్ మనం తడేన్ లాసి ఇది పూసం మాసం నగా కంపల్సరీ భారతకి ప్రతి నా నార్ నాటే నార్ నాటే పాటలు దేవరి మహాజన్కుని వేవలితకే పూసం మాసం నగా మావ సాంప్రదాయ ప్రకారం నమకు బతలితే ఇది మహనతగా చప్పులు కెరవా చప్పులు కెరవా కటింగ్ కివా ద గడకు బగన్ బాహరి ఆదిలాబాద్ సొత్తెక్తిరే రోతగా రోన్ వానికే ఏ తుంగ్సి రొప్ప నేంగ నావ వినంతి మంత. భారతకి మావేదు బయటకు రాందిదు జంగుబాయిన ఫస్ట్ బదలితకే మౌగిర్ మందర్ రాయితల బతి జంగుబాయి రాయితలు ఇన్వాళ్ళు జంగుబాయిన బయటకు నేకే అంది. ఇది నేకితే నమ్మకు బచ్చర్తో కొట్టిర్తకే మాకు అచ్చర్తో కొట్టి సితిరు సింత. భారతకి మా సమాజం రొప్ప మా దేశ కన్సల్కి భారతదేశం నగనే కొన్ని కొనల రాష్ట్రం నగ జంగుబాయిన దీక్ష కీసర్ మంతేరు, తన పూజలు కీసర్ మంతేరు. భారతకి ఇది జంగుబాయిన గృహ ఇన్వల్ బతలైతే పేన్ ఇన్వల్ ప్రత్యక్ష మాతైతే మావ అదృష్టమే పుణ్యమే భారతదేశం తెలంగాణ రాష్ట్రం నగనే మా ఆదిలాబాద్ అడవిలో ఆదిలాబాద్ జిల్లా తగనే పుణ్యక్షేత్రం మాతైతే బానితే ఇంకా ఏడుకొండల వెంకటేశ్వర అగై దాతరి బా సరస్వతి అద్గిర్ మావయన్ భారత బాసర్తగా సరస్వతి దేవి బాన్ సరస్వతి తల్లి హానాత ఇది మా జంగుబాయి గిరి హానాత అద్గిరి సరస్వతి గిరి మావయాందు అద్గిరి దుసరిన్ వాళ్ళ వెంకటేశ్వర గిరి మావరే అందరు బతి ఇచ్చోటకురు పవిత్రగా మను భారతకి ఇద్ బేటకురు పవిత్రమైన పూస మాసం సందిర్కున్న భారతకి నా నాటు పాటలు మాజనుకున్న నాకు ఏవాళ్ళు బతలైతే మమ్మకు తేన్ బచ్చోరు నమకు కఠినమైన మత్తకి నమకు దీక్షతకి ఇవ్వడు బతి కనీసం తాన పద్ధతి నమకు పాటించకే మాకుకు పేన్కు మాకు కరెక్ట్ చూడంత సరితే భారతకి మా మమ్మకు తాను పేన్న పరిస్థితిని పిసోలి రాందట నమకు బోరి డాక్టర్ సీతే సుయి సీతకి నమకు చొకటాయల బదైతే మాకు బగా హర్ పేన్ దిసర్తే సెందూర్ సోక్ దగ్గర అది పేన్ రా దారి బేలి వాటట్రా ఇన్వాల్ మావ సంప్రదాయం మావ. భారతకి దునియా తగనే సంధి జాతి తెత్తి బచ్చోన్ జాతి మంత అచ్చోన్ జాతి అంటారు మావ డగురు జాతి బగా పేన్ దిసర్తే గొంతురి దారి బేలి వార్షిక పేన్ అంతరించే కాల్కేసి సొన్వల్ మావ సంప్రదాయాన్ని అదేం లాసి ఇది పూసం మాసం నగ సందిర్గిరే కఠినమైన మందనంజర్ నావ విందానికి మీకు జై సేవ.